టాలీవుడ్లో senior hero collection king Mohan Babu స్టైలే వేరు. ఒకప్పుడు మోహన్ బాబు అంటే క్రమశిక్షణకు మారుపేరు. ఇటీవల కాలంలో వరుసగా మంచు ఫ్యామిలీలో జరుగుతున్న గొడవలు, వివాదాలు మంచు ఫ్యామిలీ బ్రాండ్, మంచి ఫ్యామిలీ ఇమేజ్, మోహన్ బాబు ఇమేజ్ ను దెబ్బతీస్తున్నాయని చెప్పాలి. మోహన్ బాబు ఇద్దరు వారసుల మధ్య రకరకాల విషయాలపై గొడవలు జరగటం, మీడియాకెక్కటం, కేసులు పెట్టుకోవడం జరుగుతున్న సంగతి తెలిసిందే. ఇది ఇలా ఉంటే మోహన్ బాబుకు ఒక హీరోయిన్ కు సెట్లోనే పెద్ద గొడవ జరిగింది. ఇది ఇప్పటి విషయం కాదు, దాదాపు రెండు దశాబ్దాల క్రితం జరిగిన సంగతి. మోహన్ బాబు పెద్ద కుమారుడు మంచు విష్ణు హీరోగా తెరకెక్కిన తొలి సినిమా విష్ణు. రెండు వేల మూడు అక్టోబర్లో ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చి ఫ్లాప్ అయింది. ప్రముఖ మలయాళ దర్శకుడు షాజీ కైలాస్ ఈ సినిమాకు దర్శకత్వం వహించారు. ఈ సినిమాలో హీరోయిన్ గా శిల్పా శివానంద్ నటించారు. శిల్ప అక్క సాక్షి శివానంద్ మోహన్ బాబు సరసన కొన్ని సినిమాలు నటించారు. ఈ క్రమంలోనే శిల్పను విష్ణు సినిమాలో హీరోయిన్ గా తీసుకున్నారు. ఆమె షూటింగ్కు ఆలస్యంగా రావడంతో పాటు దర్శకుడు చెప్పినట్టు చేయకుండా ఇబ్బంది పెట్టారన్న వార్తలు అప్పట్లో వినిపించాయి. చివరికి విష్ణు దర్శకుడు చెప్పి చూసినా ఆమె వినిపించుకోలేదని, చివరికి మోహన్ బాబు కూడా ఒకటి రెండు సార్లు సర్ది చెప్పే ప్రయత్నం చేసినా ఆమె వినిపించుకోకపోవడంతో ఆమెపై చెయ్యి చేసుకున్న పుకార్లు అప్పట్లో వినిపించాయి. మోహన్ బాబు కూడా శిల్ప ప్రవర్తన వల్లే విసిగిపోయి వార్నింగ్ ఇచ్చానని కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. అప్పట్లో ఈ విషయం పెద్ద సంచలనంగా మారింది.